మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పెద్ద పెద్ద షోరూమ్స్లో గాడ్జెట్స్ కానీ వెహికల్స్ కానీ కొనేటప్పుడు ఇచ్చిన రెస్పెక్ట్ తర్వాత ఇవ్వరు. అంటే అది రిపేరు వచ్చి చేయించడానికి వెళ్తే షాపు వాళ్ళు మాట్లాడే తీరే వేరుగా ఉంటుంది. రేపురా, రెండు రోజులు ఆగిరా, అప్పుడు వచ్చినా ఇంకా అవ్వలేదు, ఇంకా టైం పడుతుంది అంటూ విసిగిస్తూ ఉంటారు. అప్పుడు మనకు వస్తుంది కోపం, ఏదైనా చేసేయాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ఏం చేయలేం. మహా అయితే పెద్ద పెద్దగా అరిచి మన ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుందని వెనక్కి తిరిగి వెళ్ళిపోతాం. కానీ ఆ యువకుడు అలా చేయలేదు. తన ఫ్రస్ట్రేషన్ను చల్లార్చుకోలేదు. పెట్రోల్ పోసి తగలబెట్టేశాడు. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. కర్ణాటకలోని కలబురగ నుంచి ఓ ఆశ్చర్యకరమైన ఇష్యూ బయటకు వచ్చింది. హమ్నాబాద్ రోడ్లోని బైక్ షోరూంలో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. మంటలు తీవ్రంగా ఉండడంతో భారీ నష్టం కూడా జరిగింది. అక్కడ బైకులన్నీ దగ్ధమవుతున్నాయి. మనకు అందిన సమాచారం మేరకు మంగళవారం తెల్లవారుజామున మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో నిందితుడు నదీంను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అసలు విషయం తెలుసుకున్న పోలీసులు షాక్ అయ్యారు. ఇరవై రోజుల కిందట ఎలక్ట్రిక్ బైక్ను మహమ్మద్ నదీం అనే యువకుడు కొన్నాడు. ఆ బైక్లో ఏదో ప్రాబ్లం వచ్చింది. రిపేర్ కోసం నదీం ప్రతిరోజు బైక్ను రిపేర్ చేయాలని షోరూంకు తిరుగుతున్నాడు. ఎన్నిసార్లు వెళ్ళినా అక్కడ స్టాఫ్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ నిర్లక్ష్యంగానే సమాధానం చెప్తూ వచ్చారు. రిపేరు చేయడం లేదట. దీంతో నదీంకు చిర్రెత్తుకొచ్చింది. ఫ్రస్ట్రేషన్తో షోరూంకు నిప్పంటించేశాడు. దీంతో షోరూంలో మంటలు చెలరేగాయి. ఆరు స్కూటర్లు ఈ ఘటనలో దహనమయ్యాయి. ఘటన తర్వాత నదీం నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులకు జరిగింది చెప్పాడు. మూడు రోజుల కిందట తన బైకు ప్రాబ్లం వచ్చిందని, షోరూం వల్ల నిర్లక్ష్య సమాధానం వల్ల కోపంతో పెట్రోల్ పోసి తగలబెట్టేశానని చెప్పాడు. ఆశ్చర్యపోయిన పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్టు చేశారు. అందుకే అంటారు take respect and give respect అని. ఏది ఏమైనా అలా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం నేరం. అందుకే చట్టం తన పను తాను చేసుకుపోతుంటుంది. సో మీరు కూడా ఇలా ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారా? సో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.